గర్భిణీలు హెల్త్ ఫుడ్ తీసుకోవాలని అందరికీ తెలుసు. అయితే కొన్ని కొన్ని ఆహారాలపై చాలా అపోహలుంటాయి. కొందరు కొన్ని ఆహారాలను తినకూడని, కొందరు వీటిని మాత్రమే తినాలని సూచిస్తుంటారు. అయితే మనం రెగ్యులర్గా ఉపయోగించే పచ్చి ఉల్లిపాయలను తినవచ్చా లేదా అనేది చాలా మందికి ఉండే సందేహం. మరి వీటిని గర్భిణీలు తినవచ్చో లేదో తెలుసుకుందాం. ఉల్లిపాయలో vitamin C, biotin, manganese, copper, phosphorus, potassium, vitamin B six, folate ఉంటాయి. వీటన్నింటి వల్ల ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుంది. అయితే చాలా మంది బిర్యానీ, పులావ్ వంటి వంటకాలకు సైడ్ డిష్గా ఉల్లిపాయలను తీసుకుంటుంటారు. ఇలా పచ్చి ఉల్లిపాయలను తినడం గర్భిణీ స్త్రీలకు సురక్షితమా? పచ్చి ఉల్లిపాయల్లో సల్ఫర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పుట్టబోయే బిడ్డకు సురక్షితమేనా అనేది చాలా మందికి ఉండే అనుమానం. అయితే ఉల్లిపాయలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అందరికీ మాత్రమే కాదు, గర్భిణీలు కడుపులోని బిడ్డకు ప్రయోజనకరంగానే ఉంటాయి. కడుపులోని బిడ్డకు ప్రయోజనకరమే అంటున్నారు నిపుణులు. మరి గర్భిణీల డైట్లో పచ్చి ఉల్లిపాయలు చేర్చుకుంటే పొందే బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. ఉల్లిపాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. అలాగే వివిధ పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల గర్భిణీల్లో వ్యాధి నిరోధక శక్తి పెంచి కడుపులోని బిడ్డ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఉల్లిపాయలో ఫైబర్ ఉంటుంది. ఇది బోలో మూమెంట్స్ సరిగా జరిగి కాన్స్టిపేషన్ సమస్య దరిచేరకుండా అడ్డుకుంటుంది. కాబట్టి గర్భిణీలు పచ్చి ఉల్లిపాయలు తినడం మంచిది. నిర్విషీకరణం. శరీరంలో మెటల్ ఎక్కువగా ఉండడం తల్లి బిడ్డ ఇద్దరికీ హానికరం. గర్భిణీల్లో చాలా తరచుగా ఇబ్బంది పెట్టే బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయడంలో పచ్చి ఉల్లిపాయలు సహాయపడతాయి. అలాగే నిద్రలేమి, హైపర్ టెన్షన్, ప్రీమెచ్యూర్ డెలివరీ సమస్యలను కూడా కంట్రోల్ చేస్తాయి. ఉల్లిపాయలో క్రోమియం ఉంటుంది. ఇది బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి గర్భిణీలకు సూపర్ ఫుడ్ అని చెప్పవచ్చు. కాబట్టి ఎలాంటి సందేహం లేకుండా గర్భిణీలు ఉల్లిపాయలు తీసుకోవచ్చు. పంటి నొప్పి నివారించడానికి గర్భిణీలో వచ్చే హార్మోన్ల మార్పు వల్ల దంత సమస్యలు వస్తాయి. పాచి పెరుగుతుంది. ఇన్ఫ్లమేషన్, బ్లీడింగ్ సమస్యలు వస్తుంటాయి. దంత సమస్యలు నివారించుకోవడానికి యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్న ఉల్లిపాయలను డైట్లో చేర్చుకోవడం వల్ల పంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది.